భారతీయ జనతా పార్టీ తరఫున కంప్లైంట్ ఇస్తున్నాం. మా గౌరవ ఎమ్మెల్యే గారు, శాసనసభ్యులైన etela rajender గారి పైన ఈ మధ్యకాలంలో నమస్తే తెలంగాణ పత్రికలో మరికొన్ని పత్రికల్లో వారికి సంబంధం లేని విషయాలు రాసి వారిపైన ఆరోపణలు చేయడం జరుగుతున్నది. సర్వే నంబర్ 57, సర్వే నంబర్ 57 అంటే CS14 సంబంధించిన కేసు ఇది. ఈ ప్రాంతంలో అందరికీ తెలిసిన విషయమే. ఈ సర్వే నంబర్ 57 ప్రభుత్వ స్థలము అని కాదు, ప్రైవేట్ స్థలం అని, ఇది నవాబుల ల్యాండ్ అని చాలా సంవత్సరాలుగా దానిపైన చాలామంది న్యాయ పోరాటం చేస్తున్నారు, చాలా గొడవలు ఉన్నాయి. మరి ఆ ల్యాండ్కి etela rajender గారికి సంబంధం ఉన్నదని, వారి బంధువులకు సంబంధం ఉన్నదని కొన్ని రోజులుగా etela rajender గారు దళితుల భూములు కబ్జా చేసిండని వారి మీద ఒక ఫాల్స్ అలిగేషన్, అబద్ధపు ఆరోపణ చేస్తున్నారు. ఇది కూడా నమస్తే తెలంగాణ పత్రికలో వస్తుంది. నమస్తే తెలంగాణ పత్రిక ఇది ఇప్పుడున్న ఈ ప్రభుత్వానికి ఒక కరపత్రం లాంటిది. కనుక మేము ఈ ఎవరైతే ఆరోపణ చేస్తున్నారో వాళ్ళు ఆరోపణని ఆలోచించి దాని గురించి నిజాలు తెలుసుకోమని చేయమని అడుగుతున్నాం. etela rajender గారు వారు క్లీన్ ఉన్నారు ఈ విషయంలో. వారికి ఈ శంషిగూడ భూములకు ఎటువంటి సంబంధం లేదని వారు జిల్లా అధ్యక్షుడిగా నాకు తెలియజేశారు. నేను ఈరోజు వచ్చి ఈ కంప్లైంట్ ఇవ్వడానికి కారణం ఏంటంటే దీని వెనుక పొలిటికల్ మోటివేషన్ ఉంది. etela rajender గారిని ఇబ్బంది పెట్టే ప్రక్రియ, etela rajender గారిని బద్నాం చేసే ప్రక్రియ పూనుకున్నారు కనుక మేము వారి మీద చట్టరీత్యా చర్య తీసుకోమని అడుగుతున్నాం. ఇంకొకటి సర్వే నంబర్ 57 గురించి చెప్పాలంటే సర్వే నంబర్ 57లో అనేక కాలనీలు వచ్చినాయి. ఈరోజు శంషిగూడ ఎల్లమ్మ బండలో ఉన్నటువంటి అన్ని కాలనీలు కానీ అన్ని బస్తీలు కానీ 2001 నుండి 2003, 2004 సంవత్సర కాలంలో ఆ రోజున తెలుగుదేశం ప్రభుత్వం పట్టాలు ఇచ్చిన తర్వాత ఆ పట్టాలు వచ్చిన ఆ పట్టాల ద్వారానే ఈ కాలనీలన్నీ ఏర్పడ్డాయి. అప్పుడు ఇప్పుడున్న శాసనసభ్యుడు కూకట్పల్లి శాసనసభ్యులు మాధవరం కృష్ణారావు అప్పుడు మున్సిపల్ కౌన్సిలర్గా ఉండే ఆ ఏరియాకు. మరి మున్సిపల్ కౌన్సిలర్గా ఉన్న మాధవరం కృష్ణారావు ఈరోజు శాసనసభ్యులు రెండోసారి. అలాగే ఇక్కడ కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన శాసనసభ్యుడు ఉన్నాడు లింగంపల్లిలో. ఇది లింగంపల్లి జ్యూరిడిక్షన్కి వస్తుంది. మరి ఇద్దరు శాసనసభ్యులుండి దళితుల భూమికి అన్యాయం జరుగుతుంటే మీరు ఏం చేస్తున్నారని అడుగుతున్నాం. దళితుల భూములు నిజంగా ఆక్రమణకు గురవుతుంటే ఈ శాసనసభ్యులు ఏం చేస్తున్నారని అడుగుతున్నాం. భారతీయ జనతా పార్టీ దళితుల పక్కన నిలబడుతుంది, దళితులకు.